హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో జార్జెట్ బ్లౌజ్ ముడత లేకుండా నీట్గా ఎలా కుట్టు వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి అయితే మూడు షేప్ పట్టీలు ఉండాలి. రెండు లైనింగ్ పట్టీలు, ఒకటి బ్లౌజ్ పట్టీ. కింద పైన లైనింగ్ పీస్ తీసుకోవాలి. మిడిల్ ఒక బ్లౌజ్ పీస్ వేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, ముందుగా ఒక లైనింగ్ పట్టి వేసుకోవాలి, తర్వాత బ్లౌజ్ పట్టి వేసుకోవాలి. దీనిపైనుండి మరొక లైనింగ్ పట్టి వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ మూడు షేప్ పట్టీలు సమానంగా పెట్టుకొని ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. పావించ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. దీని పక్కనే ఎదురుగా పెట్టేసుకోవాలి. షేప్ పట్టీలు పక్క పక్కనే ఎదురుగా పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ముందుగా ఒక లైనింగ్ పట్టి, తర్వాత మిడిల్లో బ్లౌజ్ పట్టి ఉండాలి. దీనిపైన మరొక లైనింగ్ పట్టి వేసుకోవాలి. ఈ చివర్లు అటువైపుకి మనం కుట్టు వేసే వైపుకి చివర్లు మూడు సమానంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఒక లైనింగ్ పట్టీని అటువైపుకి టర్న్ చేసి ఈ లైనింగ్ పట్టి పైన మరొక కుట్టు వేసుకోవాలి. నీట్గా ఇలా రబ్ చేసుకుంటూ మనం ఇందాక జాయిన్ చేసుకున్న ఖర్చు అటువైపుకి టర్న్ చేసుకుంటూ ఈ లైనింగ్ పట్టి పైనుండి కుట్టు వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. షేప్ పట్టీని నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టీని ఇలా కలిపి జాయిన్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్ పట్టి, మెయిన్ క్లాత్ ఇవన్నీ కలిపి ఇలా జాయింట్ కుట్టు వేసేసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర ఇలా మూడు సమానంగా పెట్టి దీనిపైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అటువైపుకి బ్లౌజ్ పీస్ది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. షేప్ పట్టి ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర అంటే మనం ఉక్సుపట్టి కాజపట్టి వైపున కుట్టే దగ్గర ఇలా ఒక కట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇటువైపున షేప్ పట్టి కూడా ఇదే విధంగా నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా రెండు కలిపి ఇలా కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మన షేప్ పట్టీలు ఖర్చు కనబడకుండా జాయిన్ చేసుకోవాలంటే షేప్ పట్టీలు విడివిడిగానే ఉండాలి. ఇలా జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. షేప్ పట్టీలు ఖర్చు కనబడకుండా ఎలా కుట్టు వేసుకోవాలి అనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను. మీరు కావాలంటే ఆ వీడియో చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకొని స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఒక కట్స్ ఇచ్చుకోవాలి. మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున పెట్టి కుట్టు వేసుకోవడానికి అనమాట. ఇలా ఒక కట్స్ ఇచ్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ చివర్లో నీడిల్స్తో ఇలా హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి డాట్స్ కుట్టు వేసుకోవడానికి ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ రెండు ఇలా ఎదురెదురుగా పెట్టేసుకోవాలి. ముందుగా మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ముందుగా ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని దీనిపైనుండి మనం మెయిన్ క్లాత్ వేసుకోవాలి. ఎటువైపు అటువైపుకి వేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి కుట్టు వేసుకోవాలి. ఒకటి తీసి పక్కన పెట్టేసుకొని ఒకటి కుట్టు వేసుకోవాలి. ముందుగా చుట్టూ నీట్గా ఇలా జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ పైన మెయిన్ క్లాత్ నీట్గా ఇలా సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. చుట్టూ ముందుగా నెక్ రౌండ్ జాయిన్ చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ దగ్గర నుండి జాయిన్ చేసుకోవాలి. ఇలాంటి జార్జెట్ బ్లౌజ్కి అయితే షోల్డర్ పైన కూడా జాయిన్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి జార్జెట్ బ్లౌజ్కి అయితే జాయిన్ చేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టే జాయిన్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద కుట్టు పెడితే ఈ జార్జెట్ క్లాత్ కదా ముడుచుకొచ్చినట్టు వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా. నీట్గా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్కి టర్న్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
చూడండి, ఇటువైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకొని మనం కట్సిచ్చుకున్న దగ్గర యథావిధిగా కట్సిచ్చుకొని పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డాట్స్ ముడతలు రాకుండా నీట్గా ఎలా కుట్టు వేసుకోవాలి ఇక్కడే చూపిస్తాం మీకు. ముందుగా మనం డాట్స్ చివరిలో నీడిల్స్తో హోల్డ్స్ చేసుకున్నాం కదా, ఈ హోల్స్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ వరకే మనం పెద్ద కుట్టు పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలి. ఒకసారి ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం డాట్స్ కుట్టు వేసుకుంటే జార్జెట్ బ్లౌజ్ కదా, లైనింగ్ the లైనింగ్కి main cloth main cloth separate అవ్వకుండా నీట్గా డాట్స్ కుట్టు వేసేసుకోవచ్చు. ఒకవేళ ఈ కుట్టు వేసుకోకుండానే కుట్టు వేసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికైతే మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్కే అది సపరేట్గా ఉండిపోతుంది, లైనింగ్కి లైనింగే సపరేట్ ఉండిపోతుంది, డాట్స్ అయితే నీట్గా రాదనమాట. ఇలాంటి జార్జెట్ బ్లౌజ్ కుట్టు వేస్తున్నప్పుడు ఎంత పర్ఫెక్ట్ టైలర్ అయినా ఇలా ఒక సేఫ్టీ కుట్టు వేసుకున్న తర్వాతనే డాట్స్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ కుట్టు వేసుకుందాం. ముందుగా మెయిన్ డాట్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర నుండి మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ రెండు ఇలా కలిపి పట్టుకోవాలి. కొంచెం కరువు తిన్నట్టుగా కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇటువైపున డాట్స్ కూడా ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. డాట్స్ అన్ని ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ముందుగా మనం పెద్ద కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు అనేది విప్పేసుకోవాలి. డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత కుట్టు అనేది విప్పేసుకోవాలి. పెద్ద కుట్టు ఎక్కడ కనిపించినా అంటే సేఫ్టీ కుట్టు మనం ఎక్కడ వేసుకున్నదైనా పైకి కనబడకుండా విప్పేసుకోవాలి. చూడండి, జార్జెట్ బ్లౌజ్ కూడా ఇలా డాట్స్ కుట్టు వేసేసుకోవచ్చు నీట్గా. ముందుగా సేఫ్టీ కుట్టు వేసుకొని ఇలా నీట్గా డాట్స్ కుట్టు వేసేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా జార్జెట్ బ్లౌజ్ కూడా నీట్గా డాట్స్ ఎలా కుట్టు వేసుకోవాలో. తర్వాత షేప్ పట్టీలు జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. మెయిన్ డాట్ని పై వైపుకి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పుడు షేప్ పట్టి అటువైపుకి టర్న్ చేసి షేప్ పట్టి పైనుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. ఇందాక మనం జాయిన్ చేసుకున్న ఖర్చు షేప్ పట్టి వైపుకి హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. డాట్స్ షేప్ పట్టి నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టు వేసుకోవాలి. ముందు ఉక్స్ పట్టి కుట్టు వేసుకునే ముందు చూడండి, ఒకటిన్నర ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి, లైనింగ్ క్లాత్ని. ఇప్పుడు ఒక పావించు ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. దీనిపైనుండి కుట్టు వేసుకుంటూ రావాలి. బ్లౌజ్కి రైట్ సైడ్ని పెట్టి రాంగ్ సైడ్కి టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి ఉక్స్ పట్టి అయితే. కాజా పట్టి అయితే ముందుగానే రాంగ్ సైడ్కి పెట్టి రైట్ సైడ్కి టర్న్ చేసి కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఉక్స్ పట్టి అటువైపుకి టర్న్ చేసి దానిపైనుండి కూడా ఒక అన్న కుట్టు వేసుకోవాలి. తర్వాత రాంగ్ సైడ్కి టర్న్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా లోపల వైపుకి హోల్డింగ్ వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టిలో నుండి హాఫ్కి ఒకసారి హోల్డింగ్ వేసి మిగతా హాఫ్ మొత్తం ఒకేసారి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ ఈ చివరన కొంచెం రబ్ చేసుకోవాలి. ముందుగా క్లాత్ని ఇలా మనం టర్న్ చేసేటప్పుడు చూడండి, నీడిల్ని దింపి పెట్టి పాదంని పైకి లేపి క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా నీడిల్ని దింపి పెట్టి మాత్రమే క్లాత్ని టర్న్ చేసుకోవాలి. క్లాత్ టర్న్ చేసుకునేటప్పుడు పాదంని పైకి లేపాలి. నీడిల్ని క్లాత్కి దింపి ఉండాలి. పాదం పైకి లేపినప్పుడు మనం క్లాత్ని టర్న్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పై వైపు నుండి ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కింద వైపున మరొకసారి నీట్గా రబ్ చేసుకోవాలి, ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది.
ఇప్పుడు కాజా పట్టి కుట్టు వేసుకుందాం. మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపున కూడా కాజా పట్టి వైపున కూడా షేపట్టి ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని పై వైపుకి ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా హోల్డింగ్ చేసుకొని పట్టుకొని ఒక పావించ్ కంటే కొంచెం ఎక్కువ ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. మరి హాఫ్ ఇంచ్ అంటే ఎక్కువ అయిపోతుంది కదా, హాఫ్ ఇంచ్ కంటే కొంచెమే తక్కువ. ఇటువైపున ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని షేపట్టి పైన మరొక కుట్టు వేసుకుందాం. మనం ఇందాక జాయిన్ చేసుకున్న ఖర్చు అటువైపుకి అంటే కింది వైపుకి టర్న్ చేసుకుంటూ కింది వైపున అంటే షేపట్టి పైననే కుట్టు వేసుకోవాలి ఇలా. ఇప్పుడు కాజాపట్టి కుట్టు వేసుకోవడానికి ఒక రెండున్నర ఇంచుల వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి మెయిన్ క్లాత్తోనే. చూడండి, డాట్స్ నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవచ్చు. కాజాపట్టిది ఉక్స్ పట్టి రెండు ఇలా సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే కూడా ఎలా సెట్ చేసుకోవాలనేది నేను నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పాను. కొత్తగా చూస్తున్న వారైతే ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు కాజాపట్టి కోసం కూడా మెయిన్ క్లాత్ని ఒక రెండున్నర ఇంచుల వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. కాజాపట్టి నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని కూడా లోపల వైపుకి హోల్డింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ కాజా పట్టి నుండి హాఫ్కి క్లాత్ ఒకసారి హోల్డింగ్, తర్వాత మిగతా క్లాత్ అంతా ఒకేసారి ఇలా పైకి హోల్డింగ్ వేసుకుంటూ కింది వైపున కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఇలా రబ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసే ముందు నీడిని దింపి పెట్టి పాదం లేపాలి. పాదం లేపి క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకొని ఇలా కాజాపట్టి చివరన కుట్టు వేసుకోవాలి. ఈ చివరి నుండి ఒక కుట్టు వేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మిడిల్లో మనం కాజాలు కుట్టు వేసుకోవాలన్నమాట. ఓకేనా? హుక్స్లో కాజాలు కూడా ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి, మీకు అర్థమైందిగా. నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, పెద్ద కుట్టు అనేది ఇలా విప్పేసుకోవాలి. కొంచెం ఇలా అంటేనే వచ్చేస్తుంది. మనం పెద్ద కుట్ట వేసుకున్నాం కాబట్టి కుట్టు అంతా విప్పేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి ఇలా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ముందుగా. ఓకే అండి, సమానంగా ఉంది కదా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో చెప్పండి.